Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 20వ భాగాన్ని వినేద్దాం. భూమి ఆర్యన్ కాల్ చేసి చెప్పొచ్చు కదా, అసలు ఏమైంది అని అనుకుంటూ త్వర త్వరగా రెడీ అయి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి చేరుకున్నాక ఆఫీస్ అంతా సైలెంట్గా వర్క్ చేసుకుంటూ భయం భయంగా ఉండడం చూసి ఏమైందో అని భయపడుతూ ఆర్యన్ క్యాబిన్లోకి వెళ్ళింది. ఆర్యన్ క్యాబిన్ అంతా చిందరవందరగా ఉంది. ఆర్యన్ కిటికీ దగ్గర నిల్చుని అసహనంగా బయటికి చూస్తున్నాడు. ఆర్యన్ దగ్గరికి వెళ్ళి సార్ అని పిలిచింది భూమి. ఆర్యన్ పిడికిలు బిగుసుకుంది. కళ్ళు ఎర్రగా మారాయి. పిలిచినా పలకకపోయేసరికి మళ్ళీ పిలిచింది. ఆర్యన్ విసురుగా భూమి వైపుకు తిరిగి భూమి చెంపపైన గట్టిగా కొట్టాడు. భూమి కంట్రోల్ చేసుకోలేక కింద పడిపోయింది. ఆర్యన్ని ఫస్ట్ టైం అంత కోపంగా చూస్తుంది భూమి. ఎర్రని కళ్ళు, దవడ కండరం బిగించి ఉన్నాడు. భూమి ఆర్యన్ని అలా చూసి భయపడిపోయింది. ఆర్యన్ భూమిని పైకి లేపి చేయి పట్టుకుని తన పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు. భూమిని లోపలికి తీసుకువెళ్ళి రూమ్ డోర్ వేశాడు. భూమికి ఏం అర్థం కాలేదు, ఆర్యన్ ఎందుకు ఇలా చేస్తున్నాడు. ఆర్యన్ భూమిని మళ్ళీ గట్టిగా కొట్టాడు. భూమి విస్తుపోయి అలా చూస్తూ ఉంది. అసలు ఆర్యన్ ఇలా హార్డ్గా బిహేవ్ చేయడం ఏంటి, అది కూడా నాతో అనే ప్రశ్న తన మెదడులో మొదలవుతుంది. ఎందుకు చేసావిలా అని గట్టిగా అరిచాడు. భూమి అలానే చూస్తూ అసలు ఏమైంది ఆర్యన్ అని ఒక్కొక్క పదం కూడగలుపుకొని అడిగింది. ఆర్యన్ కోపంగా ఏమైందా, ఏమైంది అని నన్నే అడుగుతున్నావా అన్నాడు. సిగ్గులేదా, ఒక అమ్మాయి అయ్యుండి కేవలం కేవలం దీనికోసం అని ఫైల్స్ తన మొహం పైన విసిరికొట్టి దీనికోసం నాతో ప్రేమ నాటకం ఆడుతావా అని ఆవేశంగా అడిగాడు. భూమి వాటిని తీసుకుని ఏంటి ఆర్యన్ ఇవి, నేను నాటకం ఆడడమేంటి అని బాధగా అడుగుతుంది. ఏంటా నీ ప్రేమకి నువ్వు కట్టిన వెల, నువ్వు కొన్ని రోజులు నాకు ప్రేమ పంచినందుకు నువ్వు తీసుకున్న ఫీజ్ పేమెంట్ అన్నాడు. అసలు అలా ఎలా చేయగలిగావు మిస్ భూమి అన్నాడు. నా ప్రేమ నీకు కేవలం ఒక పదం మాత్రమేనా? నువ్వు నాపై ప్రేమ చూపిస్తుంటే అది చూసి నిజం అనుకున్నాను. నాకు నువ్వు అది ప్రేమ కాదు, కేవలం నేను నీకు కొన్ని రోజులకి అద్దెకిచ్చిన నటించిన ఒక భావన మాత్రమే అని తెలియజెప్పి పేపర్స్ అవి అనేసి అని చెప్పి ఇస్తాడు. అయినా నీ ప్రేమ ఖరీదు 500 కోట్లని చెప్పకనే చెప్పావు కదా అని ఆ పేపర్స్ చూపిస్తాడు. నువ్వు నా కంపెనీలో చేరింది ఇందుకేనా అని ఆవేశంగా మాట్లాడుతున్నాడు. భూమి మౌనంగా ఉంది. ఆర్యన్ తన ప్రేమను నాటకం అంటుంటే, డబ్బుతో వెలకడుతూ ఉంటే, తన ప్రేమను పరహసిస్తుంటే, అది అబద్ధం అంటుంటే అలా విస్తుపోయి చూస్తూ ఉంది. తనకేం అర్థం కావడం లేదు. ఇదంతా అబద్ధమైతే బాగున్నాననిపిస్తుంది. అయినా ఎలాగోలా గొంతు పెగిల్చుకొని, ఏంటి ఆర్యన్ నువ్వేమంటున్నావు? నేను నా ప్రేమకి వెలకట్టానా? నా ప్రేమ నటన? అసలు అలా ఎలా అనగలుగుతున్నావు ఆర్యన్ నువ్వు అని బాధగా కళ్ళల్లో నీళ్ళతో అడుగుతుంది. ఆర్యన్ మౌనంగా చూస్తున్నాడు. ఎలా అనగలుగుతున్నానా ఇలా అని ఆ పేపర్స్లో ఉన్నది తనకి చూపిస్తాడు. ఆ పేపర్స్లో 500 రూపాయలు ఉన్న టెండర్ వల్ల కంపెనీ వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి పోయింది అని రాసి ఉంది. భూమి ఆర్యన్ వైపు అయితే ఏమైంది, నా ప్రేమకి దీనికి సంబంధం ఏంటి అన్నట్టు చూస్తుంది. ఈ టెండర్ డీటెయిల్స్ నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియదు అన్నాడు. మన దగ్గర మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ పక్క కంపెనీ కేవలం 100 రూపాయల తేడాతో ఈ టెండర్ గెలుచుకుంది. ఆ ఇన్ఫర్మేషన్ నువ్వు తప్ప ఇంకెవరు లీక్ చేసే ఛాన్సే లేదు. నేను చేశానని నువ్వు నమ్ముతున్నావా ఆర్యన్? అసలు నేనెందుకు ఇస్తాను ఇలా అని గట్టిగా అడుగుతుంది భూమి. ఆర్యన్ మౌనంగా అన్నాడు. అరవకు అన్నాడు. అక్కడ ఉన్న కంపెనీ మీ ఫాదర్ కంపెనీతో లింక్ అయిన కంపెనీ అంటాడు. దానిలో మీ నాన్న పార్ట్నర్. అయితే ఏంటి, మా నాన్న కంపెనీ అయితే నేను చేశానని అసలు ఎలా అనగలుగుతున్నావు నువ్వు అంది. ఏ అరవకు అన్నాడు. నువ్వు గట్టిగా అరిచినంత మాత్రాన నిజాలు అబద్ధాలైపో. అయినా నీకు ప్రూఫ్స్ కావాలి కదా, ఇదిగో అని కాల్ రికార్డింగ్ వినిపిస్తాడు. అందులో భూమి పక్క కంపెనీలో వాళ్ళ నాన్న కాకుండా ఇంకొక పార్ట్నర్తో మాట్లాడుతున్నట్టుంది. మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మా నాన్నకి తెలియనివ్వకండి, ఆయన వద్దంటారు అంది. నేను ఇక్కడికి వచ్చిన పని ఇదే కదా, మా టెండర్లన్నీ మీకే వచ్చేలా చూసే పూచి నాది. సో ఈ పనికి బదులుగా నాకు మీరు 20 కోట్లు ఇవ్వండి చాలు అని ఉంది. అది విన్న భూమికి మైండ్ బ్లాక్ అయింది. లేదు ఆర్యన్, నేను ఇలా చేయలేదు, నాకు అసలు ఏమీ తెలీదు, అది నేను కాదు ఆర్యన్ అని ఏడుస్తూ చెప్తుంది. ఇంకా అలా ఎలా అనగలుగుతున్నావు భూమి? నీ అకౌంట్లో మనీ పడినట్టు, అవి నువ్వు డ్రా చేసినట్టు కూడా ఉన్న ఆధారాలు ఇవి. ఇన్ని సాక్ష్యాలు ఉన్నా కూడా ఎలా అనగలుగుతున్నావు అలా? చాలు భూమి అన్నాడు. నువ్వు అడిగి ఉంటే నేను ఈ ఆఫీసే నీ చేతిలో పెట్టేవాణ్ణి, కానీ నువ్వు కేవలం కేవలం డబ్బు కోసం నాతో ప్రేమ నాటకం ఆడావు. అసలు నీకంత అవసరం ఏంటి భూమి? డబ్బు ఉందిగా, బాగానే ఉంది మీ నాన్నకి. ఇలాంటివన్నీ నేను అడగను, ఎందుకంటే ఇప్పుడు నీకు నేను ఏమీ కాను. కేవలం టెండర్లు మీ డాడీ కంపెనీకి చేరవేయడానికే ఇక్కడికి జాయిన్ అయ్యి నిన్ను ఏమనాలో కూడా తెలియట్లేదు. ఛీ, అసలు నువ్వు ఆడదానివే కాదు, డబ్బు మనిషివి. నన్ను మోసం చేశావు భూమి, జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టావు. నువ్వు ఇలా చేస్తావని అసలు అనుకోలేదు భూమి. కానీ నిజాలు చేదుగానే ఉంటాయి కదా, మనమే డైజెస్ట్ చేసుకోవాలి. నిన్ను నేను ఏమీ చేయలేను భూమి, ఎందుకంటే ప్రేమించాను కదా, అందుకే ఇంతకు మించి ఏమీ అనలేను. గుర్తుంచుకుంటాను నిన్ను, నీ మోసాన్ని. గుడ్ బాయ్ అంటాడు. ఈ నిమిషం నుంచి నువ్వు నా ఆఫీస్లో ఉండకూడదు, నాకు కనిపించకూడదు. నువ్వు రిజైన్ చేస్తావా లేక నన్నే తీసేయమంటావా? భూమి బాధగా అలానే చూస్తూ ఉండిపోయింది. తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు దారాలుగా కారుతూనే ఉన్నాయి. కొంచెం తమాయించుకుని ఏడుపుని కంట్రోల్ చేసుకుని, ఆర్యన్ ఒక్కసారి నేను చెప్పేది విను, నేనేం చేయలేదు ఆర్యన్, నాకేం తెలీదు అంది. నువ్వు రిజైన్ చేస్తావా లేక నన్నే తీసేయమంటావా అన్నాడు. ఆర్యన్ ప్లీజ్ ఒక్కసారి అంది. గెట్అవుట్ అన్నాడు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు నాకు మళ్ళీ కనిపించినా నాతో మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడే ఏమీ అనలేకపోయాడు, ఇంకా అప్పుడేమంటాడు అని మాత్రం అనుకోకు. ఇంక నువ్వు వెళ్ళొచ్చు.
భూమి బాధగా ఆర్యన్ ఇంకా ఏమి చెప్పినా వినడని అర్థమై అక్కడి నుంచి బయటకు వచ్చి రిజిగ్నేషన్ లెటర్స్ టైప్ చేసి అక్కడ పెట్టేసి బయటకు వచ్చింది. అప్పటికే ఆఫీస్ టైం అయిపోవడంతో ఆఫీస్ స్టాఫ్ అంతా వెళ్ళిపోయారు. భూమి ఆఫీస్ బయటకు వచ్చేసింది. స్కూటీ తీసుకుని బయలుదేరింది. తన ఆలోచనలు ఒక పట్టాన లేవు. అలా డ్రైవ్ చేయలేక స్కూటీ ఒక పక్కన ఆపి పక్కనే ఉన్న బెంచ్ పై కూర్చుంది. వర్షం స్టార్ట్ అయింది. దానిలో తడుస్తూ ఉంది. భూమి బాధ ఇంకా ఆగలేను అన్నట్లు బయటికి రావడం మొదలైంది. గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. తన కన్నీళ్లు ఆ వర్షంలో కలిసిపోతున్నాయి. అరుస్తూ ఏడుస్తూ ఉంది. వర్షం పెద్దదవసాగింది. ఇంట్లో కంగారు పడతారని స్కూటీ తీసుకుని ఆ వర్షంలోని డ్రైవ్ చేసి ఇంటికి చేరుకుంది. నేరుగా తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. పిచ్చి పట్టినట్టుంది తనకి. ఏడుపు తప్ప ఇంకేం రావట్లేదు. గుండెంతా సంద్రంలా మారి కళ్ళు నుంచి నీళ్లు వర్షిస్తున్నాయి. ఎందుకు ఎందుకు ఇలా జరిగింది? ఆర్యన్ నన్ను అర్థం చేసుకునేది ఇంతేనా? నేను డబ్బు కోసం తనని అసలు అలా ఎలా అనగలిగాడు? ఇంకెప్పుడు కనిపించొద్దు అంటున్నాడు. అసలు నేను లవ్ చేసింది ఇందుకేనా? ఇలా అనిపించుకోవడానికేనా? లవ్ వద్దు అనుకున్న నన్ను లవ్ చేసేలా చేసుకుని తర్వాత ఇలా దూరం చేయడం నీకేమన్నా బాగుందా ఆర్యన్? ఇలా అరుస్తూ ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. నైట్ డిన్నర్కి కూడా రాలేదని భూమిని పిలవడానికి వచ్చిన గౌరీ భూమి అలా పడిపోయి ఉండడం చూసి కంగారుగా వేసి గట్టిగా భూమి అని పిలిచి తట్టింది. అయినా ఉలుకు పలుకులేని భూమిని చూసి భయమేసి ప్రతాప్ని పిలిచింది. ప్రతాప్ కూడా వచ్చి చూసి డాక్టర్కి కాల్ చేశాడు. అసలు ఏమైందో వీళ్ళకి అంతు చిక్కట్లేదు. ఇన్నేళ్లలో భూమిని అలా చూసిందే లేదు. డాక్టర్ వచ్చాక భూమిని దగ్గరికి తీసుకువెళ్లారు. డాక్టర్ భూమిని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి సెలైన్ పెట్టాడు. అదంతా చూస్తున్న వీళ్ళకి కంగారుగా వేసి డాక్టర్ని అడిగారు ఏమైందని. తను చాలా నీరసంగా ఉంది, చూస్తుంటే ఎందుకో చాలా స్ట్రెస్ తీసుకున్న అనిపిస్తుంది, ఇంకా బాగా వర్షంలో తడవడం వల్ల లైట్గా ఫీవర్ వచ్చింది అన్నాడు. తను ఎందుకో చాలా బాధపడుతుంది, అది తన మైండ్ తట్టుకోలేక అలా స్పృహ తప్పింది అని చెప్పి కొన్ని ట్యాబ్లెట్లు రాసిచ్చి టైమింగ్స్ అన్నీ చెప్పి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిపోయాక ఇద్దరు భూమి వైపు బాధగా చూస్తూ ఉంటారు. అయినా అంత బాధ ఏమొచ్చిందండి, అంతలా ఏం ఆలోచిస్తుంది అంది గౌరీ. బాధ అంటే తను ఆర్యన్ని లవ్ చేస్తుంది, దానిలో ఏమన్నా ప్రాబ్లమా? ఎస్ అదే అయి ఉంటుంది అనుకుంటున్నాడు ప్రతాప్. ఏమండి పలకరేంటి అంది. హా ఏం అయ్యుండదులే, ఆఫీస్ టెన్షన్ ఏమో అంటాడు. మరి బాధ ఎందుకు? హా అది దీపా కూడా లేదుగా, ఒక్కటే అని ఫీల్ అవుతుందేమో అన్నాడు. దీపా సామ్రాట్ వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. దీపాను ఉంచుదామనుకుంటే సామ్రాట్తోనే ఉండాలని భూమి దీపాకి ఇటు ఆర్యన్కి సర్ది చెప్పింది. అంతా బాధపడుతూ టెన్షన్ పడుతూ జాబ్ చేయాల్సిన అవసరం లేదు కదండి, మానేయమని చెప్పండి అంది గౌరీ. తను నార్మల్ అయ్యాక మాట్లాడదాంలే అన్నాడు ప్రతాప్. సరేనంది గౌరీ కూడా. భూమి అలానే రోజు ఏడుస్తూ తిండి సరిగ్గా సహించక ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పలేక తనలోనే తాను సతమతమవుతూ ఉండేది. అలా సాగుతున్న సమయంలో ప్రతాప్ ఇంకా ఉండలేక భూమిని అడుగుతాడు, అసలు ఏమైందిరా, నువ్వు ఇలా ఎలా అయిపోయావు, ఎందుకు అంతలా బాధపడుతున్నావు?
అదేం లేదు డాడీ, I'm all right అంది. నాకు కూడా చెప్పకూడని విషయమారా అన్నాడు. భూమి ఇంకా ఉండబట్టలేక గట్టిగా ఏడ్చేసి జరిగిందంతా చెప్పకుండా ఆర్యన్ తనని వదిలేశాడని మాత్రం చెప్తుంది. అసలు ఎందుకు వదిలేశాడు అని అడిగినా కూడా నా పైన నమ్మకం లేక అని చెప్పి ఏడుస్తుంది. ప్రతాప్ భూమి బాధ చూడలేక పోనీ నేను వెళ్ళి మాట్లాడినా అని అడుగుతాడు. వద్దు నాన్న, ప్రేమ అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, కానీ తను నన్ను అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకున్నాడు, ఇంకా ఇంతటితో ఈ విషయం వదిలేయండి అంది అని ఏడుస్తూ చెప్తుంది. ప్రతాప్ కూడా భూమిని కదిలించడం ఇష్టం లేక అలానే వెళ్ళిపోయాడు. అలా అలా రోజులు గడుస్తున్నాయి. భూమి బాధ ఉన్నా పైకి కనిపించకుండా గౌరీకి తెలియనివ్వకుండా చాలా జాగ్రత్త పడేది. నిషా వచ్చినప్పుడు కూడా తనతో నవ్వుతూ మాట్లాడేది. ఖాళీగా ఉంటే అవే ఆలోచనలు వస్తున్నాయని మైండ్ డైవర్ట్ చేసుకోవడం కోసం కొత్త కొత్త వంటలు, ఇల్లు సర్దడం, డెకరేషన్, గార్డెనింగ్ ఇవన్నీ నేర్చుకుంటూ చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాక ప్రతాప్ భూమికి సంబంధం తెచ్చానని చెప్తాడు. ఏంటి నాన్న ఇది, నా గురించి మీకు పూర్తిగా తెలుసు కూడా అంది. ఏం చేయమంటావురా చెప్పు, ఇంకొన్నాళ్ళు ఆగాక నువ్వు అన్నీ మర్చిపోవాలిగా అన్నాడు. నాన్న, నాకు మాటిచ్చావు భూమి, గుర్తుందా? నాన్న అంది. మాట నిలబెట్టుకోవా తల్లి? నాన్న, ఈ నాన్న ఏది చేసినా నీ మంచి కోసమే కదా తల్లి. అవును నాన్న. మరి నా మాట విని ఈ పెళ్ళికి ఒప్పుకోరా? మీ ఇష్టం నాన్న అంది అయిష్టంగానే అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. నిశ్చితార్థం లేకుండానే మంచి ముహూర్తం ఉందని డైరెక్ట్గా 10 రోజుల్లో పెళ్ళికి ముహూర్తం పెట్టేసుకుంటారు. నాన్న, పెళ్లి చూపులు కూడా లేవా అని అడుగుతుంది భూమి. నువ్వు నా మాట ఎలా వింటావో తను కూడా వాళ్ళ పేరెంట్స్ మాట అలా వింటాడు, చాలా మంచి అబ్బాయి అని చెప్తాడు ప్రతాప్. మరీ చూడకుండానా? ఇప్పుడే కాదురా, వాళ్ళ ఆచారం ప్రకారం పెళ్ళి అయ్యే వరకు మీరిద్దరూ చూసుకోకూడదు అని చెప్పి పెళ్లి జరిపించేస్తారు. తర్వాత ఏం జరిగిందో మీకు అందరికీ తెలిసే కదా. భూమి పెళ్లి తర్వాత జరిగింది కూడా చెప్పి ఆపుతుంది. అంటే ఇప్పుడు ఆర్యన్ సార్ నిన్ను టార్చర్ పెడుతున్నాడా అంది దీప. కానీ ఆర్యన్ చెప్పడం వల్లే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ముందు నాకు అసలు ఆ థాటే రాలేదు. అయినా అలా ఎలా హింసిస్తున్నాడే నిన్ను? అవును, ఇంత జరిగినా ఇప్పటి వరకు మాకెందుకు చెప్పలేదు నువ్వు అంది నిషా. ఇప్పుడు చెప్పా కదా. అన్నారు ఇద్దరు. ఇప్పుడు చెప్పండి, నేను ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఒక ఐడియా ఇవ్వండి అంది భూమి. మా ఊరిలో జియో తప్ప ఐడియాకి సిగ్నల్ రాదే అంది దీప. ఛీ, దీనికి పిల్లలు పుట్టినా కూడా ఇంకా ఈ కుళ్ళి జోకులు ఆపట్లేదు అంది భూమి. అబ్బా ఆపవే. సరే కానీ నీకు ట్విన్స్ కదా పుట్టాలి, ఒక్క పాపే ఉందా అంది భూమి. మీ అత్తమ్మ ఇంకొక పాపని ఎత్తుకెళ్ళిందా? ఒసేయ్ ఏమంటున్నావే, అసలు మా అత్తయ్య ఎందుకు ఎత్తుకెళ్తారు? నిన్ను కార్తీక్ని కలపడానికి అంది భూమి. ఒసేయ్ మధ్యలో కార్తీక్ ఎందుకు వచ్చాడే, మా ఆయన సందీపే. సందీప్ హే మధ్యలో వచ్చాడు, కార్తీక్ ముందు నుంచే ఉన్నాడు కదా అంది భూమి. ఒసేయ్ హా సరేలే ఇది చెప్పు. ఏంటి ఇంకొక పాపేది అంది భూమి.
మాకు పుట్టింది ఒక పాపేనే అంది దీప. అవునులే, అక్కడంటే కార్తిక్, ఇక్కడ సందీపేగా అంది భూమి. ఒసై తంతా నిన్ను అంది. సరేలే, నిజాలు మాట్లాడితే తంతారు, అదే అబద్ధాలైతే పైకి ఎత్తుతారు. ఈ లోకం ఎప్పుడు ఇంతేలే. అబ్బా తల్లి ఆపవే ఇంకా అంది దీప. సరేలే ఇది చెప్పు. మళ్ళీ ఏంటి, నువ్వు స్లో అనుకున్నానే, మరీ ఎంత ఫాస్టా అని పాపం చూసి నవ్వుతుంది భూమి. పాప కూడా నవ్వుతూ ఉంది. ఒసే నువ్వు అయిపోయావే నా చేతిలో అని తన పక్కనే ఉన్న దిండు తీసి విసురుతుంది. భూమి పక్కకు తప్పుకునేసరికి అది వెళ్ళి శామ్కి తగులుతుంది. ఏదో ఆలోచనలో ఉన్న శామ్ తన పైన దిండు పడేసరికి తేరుకొని చూస్తున్నాడు. ఏంట్రా ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావు? హా అన్నాడు సామ్రాట్. హానా, అంతగా ఆలోచించాల్సిన విషయం ఏంటి? ఏముంది, నువ్వు గతం చెప్పావు కదా. హా అయితే రింగులు రాలేదంట అని ఆలోచిస్తున్నట్టుంటాడు. ఏంటి అని అర్థం కానట్టు ఫేస్ పెడుతుంది భూమి. అదేని సినిమాలో గతం అనగానే రింగులు తిరిగి తర్వాత గతంలోకి వెళ్తారు కదా, ఆ రింగులు ఇక్కడ రాలేదంట అని ఆలోచిస్తున్నట్టున్నాడు. నిషా భూమి ఇద్దరు నవ్వుతారు. అప్పటికీ ఆలోచిస్తున్న సామ్రాట్ని చూసి, ఏమైందిరా శ్యామ్, అంతలా ఏం ఆలోచిస్తున్నావు అంది భూమి. మీ బాస్ అదే మీ ఆయన పేరేమంటున్నావు? ఆర్యన్. ఎందుకు? ఓహో సరే. తన ఫోన్ తీసి ఒక పిక్ ఓపెన్ చేసి భూమి వాళ్ళకి చూపించి ఇతనేనా అని అడుగుతాడు. భూమి వాళ్ళు అవాక్కై అవును అన్నట్టు తలూపుతుంది. నీకు ఆర్యన్ తెలుసా అని అడుగుతారు. హా. ఎలా అంది భూమి. వీడు అసలు ఎవరో తెలుసా? మా ఆయన అంది భూమి. కాదు నీ ఎంకమ్మ, వాడు నా మొగుడేరా అంది భూమి. అబ్బా భూమి, అది కాదే తల్లి. మరి ఏది అసలు నీకు ఆర్యన్ ఎలా తెలుసు, ముందు అది చెప్పు అంది. అసలు వీడు ఎవరంటే అంటూ అందరూ ఆతృతగా హా అని ముక్తకంఠంతో అంటారు. మా బావగాడు అన్నాడు. అంటే అంది భూమి. మా అత్త కొడుకు, నాన్న చెల్లెలి కొడుకు, నా మేనత్త కొడుకు. ఎహె ఆపు, అన్నిటికీ మీనింగ్ ఒకటేగా, ఎందుకు అన్ని రకాలుగా చెప్తున్నావు అంది దీప. అంటే అంది భూమి. వాడు అంతగా గొంతు చించుకొని చెప్పినా అర్థం కాలేదా నీకు అంది దీప. అర్థమైందిలే. ఆర్యన్ వీడికి భావన. ఇంకా ఇంకేముందే, ఉందిలే నువ్వు చెప్పు శామ్. అవును, తన చెల్లిని నేను లవ్ చేస్తుంది అన్నాడు. వాట్, ఆర్యన్ సార్కి చెల్లి ఉందా అంది దీప. హా, నాకు కూడా ఈరోజే తెలిసింది ఫ్యామిలీ పిక్ చూశాక అంది భూమి. ఓహో, అంటే నువ్వు తను చూడలేదా? చూశాగా అంది. అబ్బా రియల్గానే? లేదు. అదేంటి తన అన్న పెళ్ళికి తను రాకపోవడం ఏంటి? అదే కదా, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకే కుదరలేదు అన్నాడు సామ్రాట్. అవునా అని డౌట్గా చూస్తుంది భూమి. అంటే అది తను ఉండేది కూడా స్టేట్స్లోనే.
ఇద్దరూ ఒకే దగ్గర అన్నమాట అంది భూమి. అంటే తన హాస్టల్లో ఉంటుంది అన్నాడు సామ్రాట్. భూమి శామ్ని పైనుంచి కింద వరకు చూసి, ఏడ్సావులో కానీ ఇంతకీ తనకి నీ లవ్ మ్యాటర్ చెప్పావా అని అడుగుతుంది. ఇంకా లేదు, చెప్పాలంటే భయంగా ఉంది. అచ్చా, అంత భయపడేవాడివి ఇంకేం చెప్తావులే, వదిలేయ్ అంది భూమి. అలా అనకే, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అన్నాడు సామ్రాట్. హా, నాకు వచ్చిన ప్రాబ్లంకే ఇక్కడ ఏం చేయాలో తెలియక ఏడుస్తున్నాను, మళ్ళీ నీకు హెల్ప్ చేయాలట, ఎల్లవోయ్ అంది భూమి. అలా అనకే, నీకు నేను హెల్ప్ చేస్తాగా, నువ్వు నాకు హెల్ప్ చేయి అన్నాడు. ఏంట్రా డీల్ మాట్లాడుతున్నావా? అలా కాదే. బిజినెస్ మ్యాన్వి కదా, నీకు అలానే ఉంటాయిలే, అయినా నువ్వు మన ఫ్రెండ్షిప్ని మర్చిపోయావు అంది. దీప చూడే వీడెలా మాట్లాడుతున్నాడు అని అంటుంది భూమి. దీప వాళ్ళిద్దరిని అలా గుట్లప్పగించి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎంత సీరియస్గా చూస్తుంది? అమ్మ నేను ఊరికే చూడమన్నా, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకున్నట్టున్నావు, అలా చూడకు, కళ్ళు బయటకు వచ్చేస్తాయేమో అంది భూమి. దీప మూతి ముడుచుకుని పాప వైపు చూస్తూ ఉంటుంది. భూమి ఇది అలిగినట్టుంది అని అనుకుని వెళ్ళి దీప పక్కన కూర్చుని, ఏం దీప, మేము అక్కడ మాట్లాడుతుంటే నువ్వేం పట్టించుకోకుండా అలా ఉన్నావు? మాకేం చెప్తారులే అమ్మా, మీరు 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 ఫ్రెండ్స్, మధ్యలో మేమెవరం అంది దీప. అయ్యో పద, వాడు నాకు కూడా మొన్నే చెప్పాడు, ప్రపోజ్ చేశాక నీకు చెప్తానని అన్నాడు, సరలే అనుకున్నాను అంది భూమి. అలా అందరూ నవ్వుకుంటూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కొంచెం సేపు తర్వాత దీప, సామ్రాట్, నిషా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే అన్నారు. మధ్యాహ్నం అయిందిగా, సో లంచ్ చేయాలి అంది. అబ్బా జోక్ కాదు, చెప్పు ఎలా నిరూపించుకుంటావు అని అడిగారు. తెలీదే, ఈరోజు బాగా తిని రేపటి నుంచి ఆలోచిద్దాం అంది. ఒసే నీకు ఎక్కువ టైం లేదే, ఆర్యన్ నీకు ఇచ్చిన టైం 1 వీకే, ఆ హాఫ్ డే ఆల్రెడీ గడిచిపోయింది. గుర్తుంది కానీ ఇలా ఖాళీ కడుపుతో ఎలా అంది. కడుపు ఖాళీగా ఉంటే నాకేం తోచదు అని మోటో స్టైల్లో చెప్తుంది. భూమి మాటలకి అందరూ నవ్వుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.